జంగరెడ్గుడం పట్టణంలోని గోకుల తిరుమల పార్జాతగిరిపై వేయించేస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం భక్తులతో కిటకిటలాడింది శనివారం స్వామివారికి ప్రీతికరమైన రోజు కావడంతో ఆలయంలో పలు విశిష్ట పూజలు నిర్వహించారు ప్రత్యేక అలంకరణలో ఉన్న స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయం వద్దకు చేరుకున్నారు స్వామివారిని దర్శించుకుని ప్రసాదాలు స్వీకరించారు దాతల సహకారంతో భక్తులకు అన్న సమారాధన ఏర్పాటు చేశారు భక్తులకు ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా అధికారులు ఏర్పాట్లను పర్యవేక్షించారు ఈ సందర్భంగా ఆలయ అర్చకులు రవికుమార్ ఆచార్యులు మాట్లాడుతూ గోకుల తిరుమల పారిజాతగిరి వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగే ప్రత్యేక పూజల్లో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రసాదాలు స్వీకరించాలని కోరారు यक्करे प्रधात वस्ये जगत पुण्यम् जगत रक्तमीमा श्रीमत बेंगारे सरस्वाने दिव्यांकर बनावे जद्धम अस्रमे द्रावणस्य मदेश्य मदेश्य हरमाबत्या नम्या चरम दिवना देश महावना मदेश्य सहपुण्डबारम् अस्रमे द्रावणस्य मदेश्य देवातिका देवातिका नम्मदेश्य सहपुण्डबारम् अवतार समन्वारिणि ब्रह्म्यापदिकं सदाय नमः। लीलागतं नमनमवाय शिवमास सर्वमर्थं सुजिवं तावदवदला करोमि देवगणप्रभो ब्रह्मरक्षो पुञ्जादा त्वं पीवेन करनमना गोविंदा గోకుల తిరుమల పారిజాతిగిరి శ్రీవెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈరోజు శనివారం సందర్భంగా స్వామివారికి ప్రాతకాలంలోనే సుప్రభాత సేవతో పూజా కార్యక్రమాలు ప్రారంభించి అనంతరం స్వామివారి యొక్క ఆరాధనంతరం ఆలయానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా దర్శనము హారతి అష్టోత్తర పూజ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా ఆలయానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా మన ఆలయంలో ప్రతి శనివారం కూడా అన్న ప్రసాద వితరణ కార్యక్రమం కూడా జరుగుతుంది దానిలో భాగంగా ఈరోజు కూడా ఆలయానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా దాతల యొక్క సహకారంతో అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా వైభవంగా నిర్వహించడం జరిగింది భక్తులు విశేష సంఖ్యలో తమ యొక్క బంధుమిత్రులతో స్వామివారిని దర్శించుకోవడం జరిగింది వారికి కావలసిన ఏర్పాట్లన్నింటి కూడా మా కాళినాధకర్ గారు భక్తులకు కావలసిన సౌకర్యాలని పర్యవేక్షణ జరిగింది ఆలయంలో ప్రతి మంగళవారం అష్టధనారాధన సేవ అదేవిధంగా ప్రతి శుక్రవారము అభిషేక సేవ ప్రతి నెల శ్రవణ నక్షత్రం రోజు స్వామివారికి కళ్యాణోత్సవం ఇలాంటి కార్యక్రమాలు ఆలయంలో నిర్వహించడం జరుగుతుంది కాబట్టి అవకాశం ఉన్న భక్తులు ఈ అభిషేక అష్టదవ సేవ కళ్యాణోత్సవ కార్యక్రమాల్లో పాల్గొని వెంకటేశ్వర స్వామి వారికి అనుగ్రహం పొందవలసిందిగా కోరుకుంటున్నాం